జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిని మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో అభివృద్ధి చేస్తామని మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి అన్నారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని గురువారం కాంగ్రెస్ సీనియర్ నాయకులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో ఉన్న సౌకర్యాలతో పాటు శిథిలావస్థలో ఉన్న మార్చురీ రూమ్ను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆసుపత్రిలో ఉన్న సిబ్బంది, డాక్టర్ల వివరాలు తెలుసుకుని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఓఎస్డీకి సమాచారాన్ని అందజేశారు. అనంతరం మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలో గల ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు సరైన వసతులు కల్పించడంతో పాటు డెలివరీ చేయాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించి వైద్యులను ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి సోమవారం గురువారాల్లో గర్భిణీ స్త్రీలకు డెలివరీలు చేయడం జరుగుతుందని, చుట్టూ ఉన్న 100 గ్రామాల్లోని మహిళా సోదరీమణులు ప్రభుత్వ ఆసుపత్రిలో కల్పిస్తున్న వసతులను వినియోగించుకోవాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి కావాల్సిన సౌకర్యాలతో పాటు వైద్యుల భర్తీ చేసేందుకు జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుని వెళ్లి త్వరలోనే పూర్తి సిబ్బంది ఆసుపత్రిలో ఉండే విధంగా చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఆసుపత్రి నూతన సూపరింటెండెంట్ గా బాధ్యతలు స్వీకరించిన శ్రీకాంత్ రెడ్డిని శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించి ఆసుపత్రిలో మెరుగైన సేవలు అందించారని, ఆసుపత్రి అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సాయిని రవి, శ్రీపతి నరేష్, ఎండి సలీం, శ్రీనివాస్, దీక్షిత్, మహేందర్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ అయింది. ప్లేట్లెట్ మిషన్ ఖరాబ్.
అది రమేష్ ఆ మూతలు చూడాలి కదా జనాలు. ఇప్పుడు తెప్పించింది ఏమేమి కావాలి కదా. ఇప్పుడు ఏమైనా అయితే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం కదా, ఇది కావాలని అంతేగా. ఇప్పుడు వాడు చచ్చిపోతే కింద పడేసి ఎలుకలు కొరికి వాడు పని అవుతుంది కాబట్టి డబుల్ ఫీజర్ తెప్పించిన నేనే నిలబడి
మనకేదో మార్నింగ్ చేసి వెళ్ళిపోవడం కాదు కదా, మనకు అక్కడ స్ట్రెంగ్త్ అంటే రౌండ్ the clock availability ఉండాలి. మనం మార్నింగ్ ఎలక్టివ్గా ఇక్కడ చేసుకుని ఎమర్జెన్సీ కేసెస్ అక్కడ పెట్టుకుందాము. మనకు మినిమల్ క్యాడర్స్ వస్తే అవసరమైతే మనం కాంట్రాక్ట్లను రిఫ్ట్ చేసుకుని ఇక్కడ కూడా మనం రౌండ్ the clock services ఇవ్వడానికి వీలవుతుంది. సో అప్పటి వరకు at least elective cases, simple cases కూడా మనం అక్కడ దాకా ఎందుకు పంపించడం, వాళ్ళకి మనం ఇక్కడ ఇవ్వలేమా అన్న ఉద్దేశంతో మనం సివిల్ సర్జన్స్ కూడా
ఎక్కడికన్నా మీకు మంచి
ఎమ్మెల్యే ఫండ్ కావాలా
మా బ్రదర్స్ అందరూ మూల పడ్డది, అది పడ్డది అంటే ఇప్పుడు నేను జేబులోకి వెళ్ళి పెడతాను.
రాస్తారు.
ఇప్పటికి నాకు 20,000 వచ్చినాయి. సరే,
అంటే మనకి ఇప్పుడు ఇది అడ్మినిస్ట్రేటివ్ ట్రాన్స్ఫార్మింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి మనకి మొత్తం
అంతే అంతే.
ఫండ్ రావ.
మీకు మాటిస్తున్నాము. ఇలా పెద్దలు అందరం వచ్చినాము, ఇలా గౌరవ కౌన్సిల్లో వచ్చినాము, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు వచ్చినాము.
ప్రైవేట్ దవాఖానలో పోయి మరి వేలాది రూపాయలుగా మీరు చెల్లించి మోసపోవద్దని చెప్పి ప్రాంత ప్రజలను విజ్ఞప్తి చేసుకుంటూ ప్రభుత్వ దవాఖానా బలోపేతం చేసి ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఇది ప్రజాపాలన. రేవంత్ రెడ్డి గారు కానీ, జిల్లా మంత్రి గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ మరి దీన్ని హాస్పిటల్ని నెంబర్ 1 తీర్చిదిద్దడానికి దీన్ని నిధులు తెచ్చి, డాక్టర్లను తీసుకొచ్చి, సిబ్బంది తెచ్చి తీసుకెళ్ళి దీన్ని బలోపేతం చేస్తాం కాబట్టి మెరుగైన వైద్యం అందించడానికి ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి మేము మీ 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 వైద్య సేవ గురించి మేము మీ వెన్నంటి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని కాపాడుకున్నాం, ప్రభుత్వ హాస్పిటల్ని కాపాడుకుందామని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్గా ఉండి ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ప్రజలకి గతంలో ఉన్నటువంటి అద్భుతంగా సేవలు అందించిన ఈ దవాఖానా శిథిలావస్థకు రాకుండా ఉండడం కోసం ఈ ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో ఆయన ఒక ఆదేశానుసారం ఈ దానికి ఒక సూపరింటెండెంట్ని కూడా నియమించి తీసుకురావడం జరిగింది. తనతో పాటు అందరం కూడా సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను దృష్టిలో తీసుకొని కావాల్సిన డాక్టర్లను, సిబ్బందిని, ఉన్నటువంటి పరిసరాలను కూడా అంతా శుభ్రపరిచి ఇక్కడున్న ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా గతంలో ఏదైతే గర్భిణీ స్త్రీలు కావచ్చు, సర్జరీలు జరిగినటువంటి దవాఖానా కాబట్టి అందరికీ, ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగానే దీన్ని తీర్చిదిద్దడం కోసం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకులందరం కూడా కంకణ బద్దులమై పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ప్రజలందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రిని వాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉన్నది. ఏ సమయంలో అయినా కూడా డాక్టర్స్ని ఉంచే విధంగా, డాక్టర్స్ అందుబాటులో ఉండే విధంగా స్టాఫ్ నర్సులు కాదు, స్టాఫ్ కూడా చాలా వరకు ఉన్నారు. ఇంకా కావాల్సిన స్టాఫ్ను కూడా పెద్దలందరితో, మంత్రి గారితో మాట్లాడి కూడా తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రిని వాడుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తాం.
మరి లక్షల రూపాయల యొక్క ప్రభుత్వ ఆసుపత్రి మీద మేము గతంలో కూడా మరి దీన్ని పట్టించుకోవాలి, దీన్ని పేద ప్రజలకు ఉపయోగించుకోవాలని చెప్పేసి చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కొన్ని సేవలు జరగడం లేదని మా దృష్టికి తీసుకురావడమే అన్నగారి ఆధ్వర్యంలో మరి ఆసుపత్రి అంతా తిరిగి ఇక్కడ ఉన్న వారిని అందరినీ మరి ఉన్న కొత్త సూపరింటెండెంట్ గారిని కూడా కలిసి మరి ఉన్న సమస్యల గురించి పొన్నం ప్రభాకర్ అన్న దృష్టికి తీసుకెళ్ళి మరి అట్లనే హుజూరాబాద్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు దృష్టికి తీసుకెళ్ళి తొందరలోనే ఈ యొక్క సమస్యలు పరిష్కారం చేస్తామని హామీ.